Can you give this? She can't give.
Good morning, Miss.
Good morning, Miss.
Good morning. How are you all of you?
I'm fine, Miss.
I'm fine, Miss.
Very good. Sit down.
Thank you, Miss.
Thank you, Miss.
Okay. Which lesson today? How many lesson ra?
First lesson, Miss.
First lesson.
Okay, we will say plants and animals, you know?
Okay, Miss.
Okay. Uh, yes. Do you know children? Do you know plants?
Yeah, Miss.
Yes.
Okay. Say what about what did you know about plants? Say one by one. Stand up.
I know plants giving nature for we.
Okay. Next.
Plants color is green.
Very good. Excellent.
Plants give us oxygen and air.
Very good. Very nice. Okay. And oh madam కొంచెం నీ బట్టల మీద నీ సోకుల మీద పెట్టేటువంటి ఇంట్రెస్ట్ పిల్లగాళ్ళకి చదువు చెప్పే దాని మీద పెడితే బాగుంటుంది. ఏమన్నా పిల్లలకు చదువు వస్తుందా? ఫీజులు మాత్రం మంచిగా తీసుకుంటారు. కానీ చదువు చెప్పుడు మాత్రం మీద ఇంట్రెస్ట్ లేదు. మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది మీకు మీ బట్టల మీద మీ సోకుల మీద ఉన్న ఇంట్రెస్ట్. ఓకేనా? కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చదువు చెప్పండి. నేను తిట్టాలంటే కూడా నాకు మీరు ఒక గౌరవప్రదమైన వృత్తులు ఉన్నారు. నాకే మంచిగా అనిపిస్తుంది. అమ్మ కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. భవ్య వన్ స్టాండర్డ్ నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయమ్మా చెప్పండి ఆంటీకి.
97 marks, Miss.
ఆ, Lohitha you say your marks.
92, Miss.
Bhavana say your marks. ఇది స్కూల్లో టీచర్స్ చూస్తారు. ఓకే థ్యాంక్ యూ మా you sit down. స్కూల్లో టీచర్స్ చూస్తారు. కానీ ఇంటికి వచ్చేదా ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్స్ అవి చేస్తున్నారా లేదా డైరీ వర్క్ ఏంటి డైరీలో సిగ్నేచర్ చేయాలి ఆ స్కూల్లో ఏం వర్క్ ఇచ్చారు అది మీరు చూడకుండా టీచర్స్ని అంటే ఎలా?